హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను మళ్ళీ మీ వీరేష్ మీ ముందుకు వచ్చేసాను చిన్న బ్లాగ్తో. ఎందుకంటే ఇప్పుడు దాకా మేము పెట్టిన 7 మంత్స్ బాబుగడి చిన్నోడి అంటే రెండో ఓడి అండి వీడు రెండో ఓడి. అంతకుముందు పెద్దోడి చేయడానికి మేము ఒక 10 ఇయర్స్ గ్యాప్ వచ్చింది మాకు. దానివల్ల మేము అప్పుడు ఆ ట్రెండింగ్ లేదు కాబట్టి ఇప్పుడు ఈ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఈ బాబుగాడికి ఇలాగ ఫోటోషూట్ చేసామండి, అడవి మనిషిలో ఉండే టార్జన్ లాగా. అయితే వాడికి సపోర్ట్ వాడికి చేయడానికి మేము అందరం కూడా ఇంట్లో అందరం కూడా చాలా కష్టపడ్డామండి. ఎందుకంటే వాడు ఫస్ట్ సపోర్ట్ చేయలేదు, మధ్య మధ్యలో సపోర్ట్ చేశాడు. మా తర్వాత బొమ్మలు చూపించి సెల్లో ఆ బొమ్మలు చూపించి అవి చూపిస్తే కొంచెంసేపు సపోర్ట్ చేశాడు. తర్వాత మధ్య మధ్యలో మళ్ళీ ఏడ్చాడండి మా చిన్న బాబుగాడు. మా పెద్దోడు, నేను మా మిస్సెస్ చాలా కష్టపడ్డాము సీఎన్ట్రీ ఫ్లవర్స్ అవన్నీ సెట్ చేయడానికి. అది చూసారా మెడలో దండలు కుట్టింది చూసారా మా మిస్సెస్, అదే హైలైట్గా నిలిచింది. చేతికేమో గులాబీ పూలు పెట్టి చుట్టూరు భలే డెకరేట్ చేసింది కదా. ఇలా చేయడానికి అయితే మేము చాలా చాలా కష్టపడ్డాము. మీరు కూడా పిల్లలకి ఇలా చేసినంటే నాకు కామెంట్ చేయండి. చూడండి మధ్య మధ్యలో ఏడుతూ కూర్చున్నాడండి బొమ్మలతోనే అట్లా అయ్యి ఇస్తే కనుక వాడు కొద్దిగా మాకు సపోర్ట్ చేశాడు. తర్వాత మాత్రం మధ్య మధ్యలో ఏడుతూ కూర్చున్నాడండి ఆ ఫ్లవర్స్తోని ఆకులతోని. ఇలాగా చాలా బాగా డెకరేట్ చేసాము. మేమైతే చాలా చాలా కష్టపడ్డాము. మనకి గుర్తుండిపోయే తీపి మెమరీస్ కాబట్టి అందుకే మేము ఇలా తయారు చేస్తున్నాము. మీరు కూడా ఇలా చేస్తే మాకు కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching. Bye, take care, see you, bye.